Pharma Lab Chem Expo, Vizag Pharma and Lab Exhibition Jawaharlal Nehru Pharma City విశాఖపట్నంలో 3 ఫిబ్రవరి 2025 సోమవారం నుండి ఫిబ్రవరి 5, 2025 బుధవారం వరకు జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ విశాఖపట్నంలో జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ మ్యానుఫ్యాక్చరర్స్ జేఎన్పీసీఎంఏ అసోసియేషన్తో కలిసి ప్రారంభం కానుంది. Mutually Aided Society for Risk Mitigation MASRM మరియు విశాఖ ఫార్మాసిటీ లిమిటెడ్. ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఈ ప్రతిష్టాత్మక ప్రదర్శన ఫార్మా రంగంలో వ్యాపార సామర్థ్యాన్ని పెంపొందించడానికి మరియు విస్తరించడానికి మరియు ఈ రంగంలో మరింత ఉపాధిని సృష్టించడానికి మా ఈ సీపోర్ట్ సిటీ ఆఫ్ విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక రాజధాని స్థిరంగా మూడవసారి నిర్వహిస్తుంది. ఒకే పాయింట్లో అందుబాటులో ఉన్న అత్యాధునిక పరికరాలు, సాధనాలు మరియు సాంకేతిక పురోగతి సమాచారాన్ని ప్రదర్శించడానికి జాతీయ అండ్ అంతర్జాతీయ పరికరాలు, పరికరాలతో దేశవ్యాప్తంగా 150 మంది ప్రదర్శనకారులను ఈ ఎక్స్పో తీసుకువస్తుంది. చట్టబద్ధమైన అధికారులతో పాటు పరిశ్రమ నిపుణులు కూడా విజ్ఞాన స్థాయిలను పెంపొందించడానికి సబ్జెక్ట్ తమ నైపుణ్యాన్ని పెంచుకోవడం ద్వారా విలువైన అనుభవం మరియు ప్రదర్శనలను అందించడానికి హాజరవుతారు. మార్కెట్లో కొత్త అప్డేట్లను అవలంబించడం ద్వారా అంతర్జాతీయ ప్రమాణాలకు పోటీగా అనుభవాన్ని పొందేందుకు ఔషధ తయారీ మరియు విశ్లేషణాత్మక ప్రయోగశాలలోని తాజా సాంకేతికతలు మరియు సాంకేతిక నైపుణ్యాలను ఈ ఎగ్జిబిషన్ హైలైట్ చేస్తుంది. ఈ ఎక్స్పో విద్యార్థులకు ముఖ్యంగా chemistry, chemical engineering, mechanical engineering and pharmaceutical సైన్స్ల తాజా పరిశ్రమ ట్రెండ్ను సందర్శించడానికి మరియు అప్డేట్ చేయడానికి సహాయపడుతుంది. చివరిగా ఈ ఈవెంట్ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ, అచ్యుతాపురం, నక్కపల్లి, పైడి భీమవరం మరియు మొత్తం ఆంధ్రప్రదేశ్ ఫార్మాస్యూటికల్స్ తయారీదారులు మరియు దాని అనుబంధ పరిశ్రమల నిపుణులకు ప్రయోజనకరంగా ఉంటుంది. ముందస్తు రిజిస్ట్రేషన్తో ప్రవేశం ఉచితం. పరిశ్రమ ప్రముఖులతో కనెక్ట్ అవ్వడానికి మరియు స్వర్ణ ఆంధ్రప్రదేశ్లోని ఫార్మా మరియు ల్యాబ్ టెక్నాలజీల భవిష్యత్తును అన్వేషించడానికి మరియు 2047 మా విజన్ని చేరుకోవడానికి ఈ అవకాశాన్ని మిస్ చేయకండి.
Organizer of Pharma Lab Chem Expo. We are organizing 13th edition of the Pharma Lab Chem Expo. We welcome all the media persons For the press release, over to Subbarao sir.
First of all, ఇక్కడికి మా ఇన్విటేషన్ యాక్సెప్ట్ చేసి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ మన జేఎన్పిసి మ్యానుఫ్యాక్చరర్స్ అసోసియేషన్ తరఫున, ఫార్మా ల్యాబ్ ఎక్స్పో తరఫున స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఫార్మా ల్యాబ్ ఎక్స్పో, కెమ్ ఎక్స్పో అనేది ఇండియాలో మేజర్ సిటీస్ అన్నింటిలో కంటిన్యూస్గా నడుస్తూ ఉంటుంది. మెయిన్ దీని ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు లేబొరేటరీలో కానీ, ఫార్మాస్యూటికల్ మ్యానుఫ్యాక్చరింగ్లో కానీ లేటెస్ట్ టెక్నాలజీస్, ఇన్స్ట్రుమెంట్స్ నేషనల్ వైజ్గా కానీ, ఇంటర్నేషనల్ వైజ్గా కానీ, ఆర్ లేటెస్ట్ అమెండ్మెంట్స్ కానీ, దీనికి అనుగుణంగా వచ్చే మార్పుల్ని ప్రతి వాళ్ళకి, ఇండస్ట్రీ మెంబర్స్కి, ఇండస్ట్రీలో ఉన్న ప్రొఫెషనల్స్కి, స్టూడెంట్స్కి పర్టికులర్గా వీళ్ళందరికీ తెలియాలన్న ఉద్దేశంతో ఇది ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటుంది. మనం after bifurcation of Andhra Pradesh bifurcation తర్వాత మన విశాఖపట్నం అంటే ఫైనాన్షియల్ క్యాపిటల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఇది మూడోసారి జరగబోతుంది. ఒకటి రెండు సార్లు కూడా మీ అందరి సపోర్ట్ తోటి సక్సెస్ఫుల్గా దాదాపు ఒక 20,000 మంది ఈ ప్రొఫెషనల్స్కి నాలెడ్జ్ని ఎన్హాన్స్ చేయడానికి ఉపయోగపడింది. This time కూడా we are expecting, anticipating at least 10,000 పీపుల్ని మళ్ళీ కవర్ చేద్దాం, వీళ్ళందరికీ కూడా నాలెడ్జ్ ఎన్హాన్స్ చేద్దాం అనే ఉద్దేశంతో స్పెసిఫిక్గా మనము ఫార్మాసిటీకి ఇన్వైట్ చేయడం జరిగింది వీళ్ళని. ఈ ఫార్మాసిటీలో మనం ఒక స్పెషల్ ల్యాండ్ చూపించడం, దానికి కావాల్సిన అవసరాలన్నీ కూడా ఈ ల్యాబ్ ఎక్స్పో టీం వచ్చి ఇక్కడ అందుబాటులో పెట్టి దాదాపు ఒక 150 ఎగ్జిబిటర్స్ని ఇండియా వైజ్గా with national and international instruments తోటి వైజాగ్ తీసుకొస్తున్నారు. అంటే రేపు సండేకి వచ్చేటప్పటికి almost 150 exhibitors different different their యొక్క లేటెస్ట్ ఇన్స్ట్రుమెంట్స్ని, ఎక్విప్మెంట్స్ని అక్కడ మనందరికీ డిస్ప్లే చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే, మెయిన్ ఇండస్ట్రీలో ఉన్న ఇండస్ట్రీకి లేటెస్ట్ అసలు ఏం జరుగుతుంది, ప్రపంచంలో లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి అన్నది, ఫార్మాస్యూటికల్ సెక్టార్లో ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అందరికీ తెలియజేస్తూ, దీని ద్వారా ప్రొఫెషనల్స్ అంటే ఫార్మాస్యూటికల్ ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఏంటంటే స్పెసిఫిక్గా మనం ఈ లేటెస్ట్ టెక్నాలజీని నేర్చుకొని always they are meeting, competing with international standards. అంటే పర్సన్ ఎప్పుడు కూడా చేంజ్ని యాక్సెప్ట్ చేయాలి. ఆ చేంజ్ని, ఇన్నోవేటివ్ చేంజ్ని ఆల్వేస్ welcome చేస్తూ, తన నాలెడ్జ్ పెంచుకుంటూ, తోటి వాళ్ళ నాలెడ్జ్ని పెంచుతూ, he is always upgrading the టెక్నాలజీస్ని upgrade చేయడానికి ముందుండి ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీకి మంచి భవిష్యత్ దారి చూపించాలి.
మనం లాస్ట్ 20 ఇయర్స్ అంటే ఈ పార్క్ వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ 17 ఇయర్స్ బ్యాక్ ఈ పార్క్ వచ్చింది. అంటే 3 ఇండస్ట్రీస్తో స్టార్ట్ అయింది 17 ఇయర్స్ బ్యాక్. ఈరోజు 92 ఇండస్ట్రీస్ ఉన్నాయి మనకి. అంటే almost more than 35,000 employees directly, indirectly ఇక్కడ వర్క్ చేస్తున్నారు. దీని అసోసియేటెడ్ కంపెనీస్ కూడా చాలా in and around Lankelapalem, Paravada and Autonagar ఇవన్నీ ఏరియాల్లో కూడా లాట్ ఆఫ్ అసోసియేటెడ్ ఇండస్ట్రీస్ కూడా వచ్చింది. వీళ్ళందరికీ ఏంటంటే ఆల్మోస్ట్ ఒక 15,000 పీపుల్ దీని మీద డిపెండెంట్స్ ఉన్నారు. అంటే ఒక 50,000 కుటుంబాలు డైరెక్ట్గా ఫార్మాసిటీ మీద ఉన్నాయి. మనం ఎప్పుడు కూడా ఇన్నోవేషన్ని యాక్సెప్ట్ చేస్తూ ఇన్నోవేషన్ దారిలో వెళ్తేనే మన వాళ్ళకి భవిష్యత్తు ఉంటున్న ఉద్దేశంతో దీన్ని వాళ్ళ డోర్ స్టెప్కి తీసుకొస్తున్నాం. అంటే ఈ ఎగ్జిబిషన్ని ఇక్కడికి తీసుకురావడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఎంప్లాయీస్లో ఆ యొక్క నూతన టెక్నాలజీస్ని అడాప్ట్ చేసుకోవాలన్న ఉద్దేశం, ప్లస్ ఈ ఏరియాలో ఈ ఫార్మాస్యూటికల్ కల్చర్ని కల్టివేట్ చేయడానికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ఇక్కడ దాకా తీసుకొచ్చాం. దీంతోపాటు not only JN Pharma City కాదు, దీంతోపాటు అచ్యుతాపురం ఇండస్ట్రియల్ ఎస్టేట్ కానీ, Nakkapalli industrial estate, Paidi Bhimavaram industrial estate, rest of the ఏపీలో అంటే ఈ 4 ఎస్టేట్స్లో మన 75% ఆఫ్ ఫార్మాస్యూటికల్ సెక్టార్ అంతా ఈ నాలుగింట్లోనే ఉంది. రెస్ట్ ఆఫ్ the Andhra Pradesh మొత్తం ఒక 20%ఏ ఉంటుంది. కాబట్టి అందరికీ ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. మీరు కూడా మా స్పెషల్ విజ్ఞప్తి ఏంటంటే మీ ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ద్వారా అందరికీ తెలియజేసి ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఉత్సాహపరుస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా మా జేఎన్పిసి మ్యానుఫ్యాక్చర్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. February 3 morning 11 o'clock inauguration session ఉంటుంది. ఇనాగ్రేషన్తో పాటు ఒక 11 to 6 వరకు ఉంటుంది first day. Second day 10 to 6 ఉంటుంది. థర్డ్ డే 10 to 5 ఉంటుంది. ఈ 3 రోజులు ఈ కార్యక్రమాలతో పాటు లాట్ ఆఫ్ టెక్నికల్ సెషన్స్ కూడా పెట్టాం. అంటే not only exhibitor ఇన్స్ట్రుమెంట్సే కాకుండా కొన్ని స్పెషల్ టెక్నికల్ సెషన్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మనం తీసుకుంటే ఫస్ట్ డేకి వచ్చేటప్పటికి బిహేవియర్ బేస్డ్ సేఫ్టీ మీద డాక్టర్ రుద్రప్ప గారితో ఈ బీబీఎస్ ట్రైనింగ్ అని ఒక ఐఎస్ఓ లీడ్ ఆడిటర్ తోటి ఒక ట్రైనింగ్ ఇప్పిస్తున్నాం. నెక్స్ట్ వచ్చేటప్పటికి అదే రోజు ఎజిలెంట్ టెక్నాలజీ అని ఒక జర్మన్ టెక్నాలజీ సంస్థ ద్వారా ఒకటి an introduction to Agilent Infinity and it LC series గురించి ఒకసారి వాళ్ళ అప్లికేషన్ ఇంజనీర్ ద్వారా ఎంప్లాయీస్ అందరికి కూడా ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ సెకండ్ డే వచ్చేటప్పటికి అంటే ఎప్పుడైతే 4th మన జాయింట్ చీఫ్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ ప్రసాదరావు గారితో, అలానే ముకుందరావు గారితో, ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ తోటి ఎన్విరాన్మెంటల్ ఆబ్జెక్టివ్స్ రిప్రజెంటేషన్ చేస్తారు వాళ్ళు. అదే రోజు ఇంకోటి కొత్త కాన్సెప్ట్ ఒకటి అందరికీ తెలియజేద్దామని, ఫిలాసఫీ ఆఫ్ మ్యూచువల్ ఎయిడ్. అసలు మ్యూచువల్ ఎయిడ్ ఫిలాసఫీ ఏంటి అనేది నవడేస్ అందరం మర్చిపోయాం కాబట్టి దాన్ని ఒకసారి రీఫ్రెష్ చేయడానికి ఒక సెషన్ పెట్టాం. Next, advanced in nanotech micron technology solutions by Doctor Karmendra Desai. Is from Infosys India నుంచి. ఇతను టెక్నికల్ సబ్జెక్ట్ మీద చెప్తారు. తర్వాత థర్డ్ డేకి వచ్చేటప్పటికి 11:30 to 12:30 Drug Control Administration Andhra Pradesh team నుంచి ఏడి విజయ్ కుమార్ గారు, వాళ్ళ డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఐదుగురు ఆ సెషన్ తీసుకుంటారు. అంటే main quality of the product and safety of the industry, safety of the people, environment of the society, ఈ మూడు కాన్సెప్ట్స్ని తీసుకొని 3 రోజులు డిఫరెంట్ టాపిక్స్ని అక్కడ ఈ 3 డేస్ సెమినార్లో కవర్ చేయడం జరిగింది.